తిరుపతి జిల్లా నాయుడుపేటలో మొదటిసారిగా జిల్లా స్థాయి సైన్స్ ఫేర్ను నాయుడుపేట జెడ్పీ బాయ్స్ హై స్కూల్లో ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఈ సైన్స్ ఫేర్ కు ముఖ్య అతిథిగా సూళ్లూరుపేట నియోజకవర్గ శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ పాల్గొన్నారు. కార్యక్రమంలో 300 మంది ఉపాధ్యాయులు ఆధ్వర్యంలో 34 మండలాల నుంచి 500 మంది విద్యార్థులు మొత్తం 268 సైన్స్ ప్రాజెక్టులతో పాల్గొన్నారు. విద్యార్థులు రూపొందించిన వినూత్న శాస్త్రీయ ప్రయోగాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
ఆహ్వానం పలుకుతా ఉన్నాం. అంటే ఈసారి తప్పనిసరిగా వస్తుంది. ఈ సందర్భంగా.
వారి యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా ఇక్కడ చేరి ఈ సైన్స్ ఎగ్జిబిషన్ని, మరి అదేవిధంగా వైజ్ఞానిక సదస్సులు ఒకరి భావాలు ఒకరు వ్యక్తం చేసుకుంటూ పోటీతత్వం ఏర్పాటు చేసేదానికి ఇలాంటి సదస్సులు ఏర్పాటు చేస్తారు. మరి ఇది చాలా దోహదపడుతుంది. మరి విద్యార్థులు కానీ విద్యార్థినులు కానీ అందరూ కూడా ఒక పోటీతత్వంతో ఈ సైన్స్ ఎగ్జిబిషన్లో ఉండే.
సైన్స్ ఫేర్ అన్నది దీంట్లో మనం మనకు సొంతంగా ప్రాజెక్టులు చేసి ఇక్కడ ఎగ్జిబిషన్ లాగా పెట్టి, అంటే మనలో ఉన్న టాలెంట్ని బయటకు చూపించడానికి ఇది మా ఒక మంచి అవకాశం. దీన్ని ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఇలాంటి సైన్స్ ఫేర్లు అటెండ్ అయ్యి వీళ్ళ మీ టాలెంట్స్ని బయట పెట్టడానికి ఈ ప్రాజెక్ట్స్లో అందరు కూడా పార్టిసిపేట్ చేయాలి. ముఖ్యంగా మన ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారు, మీ అందరికీ తెలుసు, మన కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి పిల్లలందరినీ కూడా నేను కోరుకునేది ఆన్లైన్ని కొంచెం ప్రాపర్ యూటిలైజ్ చేసుకొని మీ భవిష్యత్తు కోసం ఉపయోగపరిస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. ఎక్కువ స్క్రీన్ టైం లేకుండా ఉన్నదాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోండి. అలాగే ఈరోజు మీ అందరూ చూసుంటారు, మాక్ అసెంబ్లీ అని తీసుకొచ్చి అసెంబ్లీలో ఒక లీడర్ ఎలా ఫైట్ చేస్తారో నియోజకవర్గం గురించి, లేకపోతే దాంట్లో మంచి ఏంటి చెడేంటి అని చూపించడానికి ఈరోజు టెస్ట్లు ఏర్పాటు చేసి ఆ తర్వాత సెలెక్ట్ అయిన వాళ్ళని మాక్ అసెంబ్లీకి తీసుకొచ్చి మంచి ఇన్నోవేటివ్ థాట్ తీసుకొచ్చినందుకు, పిల్లలకి ఒక అవగాహన, అసెంబ్లీ అంటే ఏంటని ఒక అవగాహన తీసుకొచ్చిన నారా లోకేష్ గారికి మీ అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇట్లాంటి ఎంతో మంది కష్టపడి చదువుకొని ఈరోజు పెద్ద పెద్ద స్థాయిల్లో వాళ్ళు నిలబడుతున్నారంటే అది చదువు మనకు అన్నీ నేర్పుతుంది. ఇలాంటివి మీరు ఒక స్ఫూర్తిని తీసుకోవాలి. మా ఫ్యామిలీలో మా నాన్నగారు మా అందరికీ ఒక స్ఫూర్తి. ఆయన.